Naresh and Co shop number 5. Naresh and Co shop number 5.
Hi friends, welcome back to our channel. ఈ రోజు మన ఛానల్లో the best వీడియోని తీసుకొచ్చినాను. సో మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఈ రోజు ఈ వీడియోలో వచ్చేసి మీకు లేటెస్ట్ మోడల్ అండి. ఓల్డ్ మోడల్ కాకుండా ఈ మోడల్ వచ్చేసి లేటెస్ట్ మోడల్ అనమాట. చాలామంది చాలా రకాలుగా యూజ్ చేసుకుంటున్నారు. కమర్షియల్ పర్పస్ కావచ్చు, డొమెస్టిక్ పర్పస్ కావచ్చు. ఈ మిషన్ అయితే మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. And latest model chilli grinding machine అండి. కారం పొడి మిషన్, chilli powder చేస్తారు కదా, సో ఆ మిషన్ అనమాట. సో ఈ మిషన్ వచ్చేసి పర్ అవర్కి వచ్చేసి మీకు 30 to 35 kgs వరకు కూడా మీరు రన్ చేసుకోవచ్చు. అండ్ సింగిల్ ఫేస్ 2 HP Suguna మోటార్తో వస్తుంది. మెయింటెనెన్స్ ఫ్రీ అన్నమాట. సో తక్కువ మెయింటెనెన్స్తో ఉంటుంది మీకు దీంట్లో. సో బెస్ట్ ఆప్షన్ అని చెప్పొచ్చు. కమర్షియల్ పర్పస్ యూజ్ చేసుకునే వాళ్ళకైతే ఈ మిషన్ వచ్చేసి బెస్ట్ ఆప్షన్. దీంట్లో వచ్చేసి జాలీ సైజులు చూసుకున్నట్టయితే మీకు 3 ఉంటుంది, 3.5 ఉంటుంది, 4 ఉంటుంది, 4.5 ఉంటుంది, 5 ఉంటుంది, 5.5 ఉంటుంది అనమాట. సో మీకు ఇంకా ఫర్దర్గా ఎలాంటి ఎంక్వైరీస్ ఉన్న స్క్రీన్ పైన నంబర్ ఉంటుంది. ఆ నంబర్కి అయితే మీరు కాంటాక్ట్ చేసినట్టయితే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇస్తాడు. హెవీ హమ్మర్స్ వస్తున్నాయండి. దీంట్లో వచ్చేసి నో టీత్ నో జామింగ్ అండి. దీంట్లో బెస్ట్ ఆప్షన్ అని చెప్పొచ్చు. కమర్షియల్ పర్పస్ యూజ్ చేసుకోండి. తేజ కరియాలు కూడా మీరు తేజ కూడా గ్రైండర్ అని చేసుకోవచ్చు అనమాట. So best option commercial purpose use చేసుకోవడానికి. సో మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. So thank you for watching this video. Please subscribe our channel. ఎలాంటి ఎంక్వైరీస్ ఉన్న స్క్రీన్ పైన నంబర్ ఉంటుంది. Naresh and co, 1 town, Vijayawada, shop number 5 అండి. కాన్వెంట్ స్ట్రీట్లో ఉంటుంది. 7799309799. So thank you for watching this video friends.